చెప్పండి.
తెలంగాణ రాష్ట్ర మేదరి బంధువులందరికీ నమస్కారం. తెలంగాణ మహేంద్ర మేదరి సంఘం రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో అనుబంధ సంఘాల ప్రమాణ ప్రమాణ స్వీకారం ఉత్సవాన్ని వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో హన్మకొండ శ్రీ కన్వెన్షన్లో తేదీ ఆరో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ మేదరి మహేంద్ర సంఘం నిర్వహించబో నిర్వహించ నిర్వహించబోతున్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధలందరూ తప్పకుండా అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉప్పల్ బగాయత్లో రాష్ట్ర గౌ ఆత్మగౌరవ భవనాన్ని కట్టుకునేదానికి ఆ, ప్ర ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, దయగల ప్రభుత్వం ఆ, వాళ్ళు ధనాన్ని అందించి భవనాన్ని నిర్మించుకునే విధంగా మాకు సహాయం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి సాఫీగా ఇళ్లను చేరుకోవాల్సిందిగా మేర మేదరి కులస్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
గౌరవనీయులు మీడియా మిత్రులకు మరియు పత్రికా విలేకరులకు, మహేంద్ర వరంగల్ జిల్లా మేదర్ సంఘం నేను అధ్యక్షుల వారిని ప్రతాపగిరి గోవర్ధన్, అలాగే మా సెక్రటరీ దీకొండ ఉపేందర్ మరియు ప్రచార కార్యదర్శి ఆ, ప్రతాపగిరి వృక్షపతి, అలాగే ట్రెజరర్ నీలా రవికుమార్, మా గౌరవ అధ్యక్షులు ఆ, ప్రతాపగిరి గణేష్ గారు. మేము ఈరోజు రావడానికి విషయం ఏంటంటే, తెలంగాణ మేదర్ మహేంద్ర సంఘం కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం ఆరో తారీఖు ఈ సండే జూలైన నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో సుమారు లక్ష యాభై వేలకు పైగా జనాభా కలిగిన మేదర్ మహేంద్ర కుల రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో జూలై ఆరో తారీఖు ఆ, నాడు వరంగల్లో కమిటీ ప్రమాణ స్వీకారం అనుబంధ సంస్థలది. ఈ కా ఈ కార్యక్రమానికి రాష్ట్ర మేదరి ఈ సంఘం నుండి మా అధ్యక్షుల వారు దుర్గుల శ్రీనివాస్ గారు, అలాగే సెక్రటరీ కోన రాజశేఖర్ గారు, ట్రెజరర్ ట్రెజరర్ పాతకోటి ఉమా గారు, అలాగే ప్రచార కార్యదర్శి ఆ, మన పాతకోటి ఉమా గారు, వాళ్ళ అధ్యక్షతన వరంగల్లో ఈ ప్రమాణ స్వీకారం చేయడం అనే ఆదేశం చేయడం జరిగింది మాకు. అందుకోసం ముప్పై మూడు జిల్లాల నుంచి దగ్గర దగ్గర నాలుగు వందల ఆ, ప- అంటే నామ్ పోస్ట్ పోస్టర్స్ అంటే సా అనుబంధ సంఘాల పోస్టులు ప్రమాణ స్వీకారోత్సవం ఇక్కడ జరగడం ఏర్పాటు చేస్తుంది. మాకు గత ప్రభుత్వము ఉప్పల్ బగాయత్లో ఒక ఎకరం స్థలం ఇచ్చారు.
ఆ, దా దానికి ఇప్పుడు మన రా మన మన ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా మాకు ఇప్పుడు ఆ బిల్డింగ్ ఫండ్ కోసం చేసి మాకు సాయం చే చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మాకు ఇప్పుడున్న మాకు వెదురుకి అన్ని విధాల ప్రభుత్వం ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. ఆ, ఇందుకు గాను మాకు ఇప్పుడు అందరూ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా మేదర కుల బంధువులు మా జిల్లాల వారిగా అందరూ తరలి వచ్చి మాకు ఇప్పుడు ఆరో తారీఖు నిర్వహించే మన ఈ అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకారోత్సవాన్ని అందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కడ?
మన స్థలం వచ్చేసి rice millers association Shri Shri convention.
Shri convention.